నరేంద్ర మోడీ గారు త్రివిధ దళాధిపతులు, రక్షణ మంత్రి రాజ్నాథ్, భద్రతా సలహాదారులతో ప్రధాని మోడీ గారు సమావేశమయ్యారు. ఏ పరిస్థితుల్లో అయినా సిద్ధంగా ఉండాలి. దేశ రాజధాని ఢిల్లీలో భద్రత కట్టుదిట్టం, ఎయిర్ సైరన్ల ఏర్పాటు, మాక్ డ్రిల్స్ నిర్వహణ, పలు రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగాల సెలవుల రద్దు, దేశవ్యాప్తంగా ఆరోగ్య శాఖ సన్నద్ధతపై నడ్డా సమీక్ష, 15 నుంచి 24 విమానాశ్రయాలు మూసివేత, 15వ తేదీ వరకు 24 విమానాశ్రయాలు మూసివేశారు. చండీగఢ్లో మళ్లీ సైరన్లు, జమ్మూలో బ్లాక్అవుట్. ప్రధానమంత్రి గారు పాకిస్తాన్పై చేసే పోరాటానికి 140 మంది కోట్ల ప్రజలు ఆయనకు వెనుకుండి నడిపిస్తున్నారు. దేశం కోసం వీరమరణం పొందుతున్న జవాన్లకు, సైనికులకు మనం ఎప్పటికీ రుణపడి ఉండాలి. ఎందుకంటే ప్రధానమంత్రి గారు దేశం కోసం పోరాడుతున్నారు. పాకిస్తాన్ సైనికులను ఎదురొచ్చిన వాళ్ళను ఎదురొచ్చినట్లు చేస్తూ వాళ్ళు చేసే వాటికి ధీటుగా సమాధానం చెప్తున్నారు మన ఇండియన్ సైనికులు. వాళ్ళకు సెల్యూట్ అండి. మనం సైనికులకు సెల్యూట్ చేసిన వాళ్ళ మేలు ఎప్పటికీ మనం ఇంత స్వేచ్ఛగా మనం తిరుగుతున్నామంటే బార్డర్లో పనిచేసే సైనికులు. Thank you.